డైలీ ఒక 30 మినిట్స్ నవ్వడం వలన మనకు చాలా అంటే చాలా health benefits ఉన్నాయి. అలానే మంచి నిద్ర పడుతుందని మీకు తెలుసా? తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని మా వీడియో అయితే లైక్ చేసుకోండి. రీసెంట్గా జపాన్ సైంటిస్టులు దీనిపైన రీసెర్చ్ చేసి అయితే ప్రూవ్ చేశారు. మనం మంచిగా నవ్వడం వలన మన బ్రెయిన్లో ఉండే మెల్టోనిన్ అనే హార్మోన్ అయితే రిలీజ్ అవుతుంది. అయితే ఈ మెల్టోనిన్ అనే హార్మోన్ ఇది మన స్లీప్కి అయితే మంచి కీ రోల్ అయితే ప్లే చేస్తుంది. అయితే ఈ మెల్టోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మనకు మంచి నిద్ర అయితే పడుతుంది. చాలా మంది నిద్ర సరిగా పట్టకపోవడంతో డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. అయితే డాక్టర్స్ ఈ మెల్టోనిన్ అనే ట్యాబ్లెట్స్ అయితే రికమెండ్ చేస్తారు. అయితే ఈ మెల్టోనిన్ అనే ట్యాబ్లెట్స్ వేసుకోవడం వలన కొద్దిగా అయితే సైడ్ ఎఫెక్ట్ అయితే మాక్సిమం పర్సెంట్ అయితే ఉంటుందని డాక్టర్స్ కూడా చెప్తారు. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే నిద్ర కోసం ఈ మెల్టోనిన్ అనే ట్యాబ్లెట్స్ వేసుకోవడం కంటే మంచిగా నవ్వడం వలన న్యాచురల్గా మెల్టోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవడంతో మన health కు చాలా చాలా health benefits ఉన్నాయి. చాలా మంది డిప్రెషన్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఈ మెల్టోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళు నవ్వరు కాబట్టి. చాలా మంది డిప్రెషన్లో ఉన్నప్పుడు ఈ మెల్టోనిన్ అనే హార్మోన్ అసలు రిలీజ్ అవ్వదు, వాళ్ళకు నిద్ర కూడా నైట్ టైంలో అసలు నిద్ర పట్టదు. ఎవరైనా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మీకు నైట్ టైం నిద్ర పడుతుందా నిద్ర పడుతుందా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒక 30 మినిట్స్ are 40 minutes నవ్వడం వలన మన health బెనిఫిట్ చాలానే ఉన్నాయి. అలానే ఇలా నవ్వడం వలన మనకు నిద్ర అయితే మంచిగా పడుతుంది. ఈ మెల్టోనిన్ అనే హార్మోన్ న్యాచురల్గా రిలీజ్ అవ్వడం వల్లనే మనకు మంచి నిద్ర అయితే పడుతుంది. ఈ మెల్టోనిన్ అనే ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల మనకు 100% అయితే సైడ్ ఎఫెక్ట్ ఉందని కూడా డాక్టర్స్ చెప్తున్నారు. ఇందాకనే చెప్పాను కదా. మీరు కూడా ఎవరన్నా నవ్వే వాళ్ళు ఉన్నాయి, ఎవరన్నా నవ్వించే ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పక కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.